ఆగా. హలో హలో, అక్కడ ఎవరన్నా ఉన్నారా? మా గోడ ఎవరికైనా వినిపిస్తుందా?
నాకు వినిపిస్తుందండి.
నీకు కాదురా. హలో హలో హలో, ఎవరికి వినపట్టం లేదురా.
హలో,
హలో, ఎవరైనా ఉన్నారా?
హలో, ఎవరన్నా ఉన్నారా?
నమస్కారం. నా పేరు డీకే బోస్, బోస్ డీకే అని కూడా అంటారు. హైదరాబాద్ ఫ్లయింగ్ క్లబ్కి స్వాగతం, సుస్వాగతం.
సుస్వాగతం ఏంటయ్యా, మా ప్రాణం పోయేలా ఉందాయా బాబు.
మీ వాయిస్ బాగుంది.
వాయిస్ బాగుందా? పాట పాడా పోనీ.
వద్దులే, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి చాలు.
ఇటువంటి సార్. సార్, మీ ఒక ప్రైవేట్ ఫ్లైట్లో ఉన్నాం సార్. మా పైలట్ తాగి పడిపోయాడండి.
మరి ఫ్లైట్ ఎవరు తోలుతున్నారు భయ్యా?
నేను నేనే
నేనే నేనే అంటే ఎవరు భయ్యా?
సుబ్బు సుబ్బు సుబ్బుని.
చూడు సుబ్బు సుబ్బు సుబ్బు, చూడు ఒక్కసారి సుబ్బు, నీకు ఇంతకు ముందు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉందా భయ్యా?
నా పేరు ఒకసారి సుబ్బు సార్.
అనుభవం వాడు పిండా కూడా సార్, వాడికేం తెలీదు. వాడేమో తాగి పడిపోయాడు. కర్మ దింపబోయే బాబు, నీకు దండం పెడతాను.
ఓకే, అసలు ఫ్లైట్ కిందకి దిగే ముందు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఫ్లైట్ కిందకి ఎలా దిగుతుందో తెలియాలంటే ముందు పైకి ఎలా ఎగురుతుందో తెలియాలి. పైకి ఎగిరిన తర్వాత దాన్ని ఎలా నడపాలో తెలుసుకోవాలి. దానికంటే ముందు ఫ్లైట్ అంటే ఏంటో తెలుసుకోవాలి. సహజంగా ఈ ప్రైవేట్ ఫ్లైట్ బరువు ఇరవై టన్నుల మూడు వందల గ్రాములు. దానికి రెండు ఇంజిన్లు, రెండు ప్రొఫెల్లర్స్, రెండు ఫ్యాన్స్ ఉంటాయి భయ్యా.
ఒరే నీచుడా, నువ్వే మమ్మల్ని చంపేటట్టున్నావు. ఎలా దిగాలో చెప్పరా.
ఫ్లైట్ కిందకి దింపడానికి రెండు ఎమర్జెన్సీ మార్గాలు ఉన్నాయి, మూడోది కాక్పిట్లో ఉంది. ఇవి మీకు చెప్పడానికే నేను ఇక్కడున్నాను భయ్యా. ఇప్పుడు మీరు ముందుకు చూడండి, మీకేం కనిపిస్తుందో చెప్పండి భయ్యా.
మా చావు కనపడుతుంది.
లేదు లేదు, చావు కంటే ముందు అంటే మీ ముందు గుండ్రంగా ఓ పెద్ద చక్రం కనపడుతుందా భయ్యా?
అదిగో
ఉంది ఉంది,
దాని పక్కనే ఓ రెడ్ బటను.
ఆ నొక్కేసా.
నొక్కకూడదు, అది నొక్కితే మెయిన్ ఇంజిన్ ఆగిపోతుంది భయ్యా.
వాడు చెప్పేది పూర్తిగా అనుకోండి. ఎందుకు నొక్కారు?
మేనేజర్ పట్టుకుని కొట్టేస్తావు ఏంట్రా?
కాసేపులో చచ్చిపోయేదానికి మేనేజర్ అయితే ఏంటి, ఎంప్లాయ్ అయితే ఏంటి?
మెయిన్ ఇంజిన్ ఆగిపోయినా రెండో ఇంజిన్ షురు. షురు అంటే కంపెనీ పేరు భయ్యా. చాలా మంచి కంపెనీ, కానీ ఎప్పుడు పనిచేస్తుందో ఎప్పుడు ఆగిపోతుందో ఆ కంపెనీ వాడు కూడా గ్యారంటీ ఇవ్వలేడు.
మేము మాత్రం పోవటం గ్యారెంటీ.
సార్ అది చూడండి సార్, హోర్డింగ్.
అయ్యో ఒరే, నీకు దండం పెడతాను, ఎలా దించాలో చెప్పరా.
ఓకే, ఒకసారి మీ పెట్రోల్ ఇండికేషన్ ముళ్ళు ఎక్కడుందో చూసి చెప్పండి.
ఇండికేషన్ thank God, ఇక్కడ రెడ్ సిగ్నల్ పడింది సార్.
దాని అర్థం మీ పెట్రోల్ కూడా అయిపోయిందని.
పెట్రోల్ అయిపోయిందా? ఏంట్రా పెట్రోల్ అయిపోయినప్పుడు చూసుకోవాలి కదా.
ఏంటి సార్ ఎంప్లాయీని కొడుతున్నారు?
ఎంప్లాయీలే తొక్కలేదు, ఐదు నిమిషాల్లో చచ్చిపోతుంటే.
మీరు ఉండండి సార్. మీ ఇప్పుడు ఏం చేయాలి సార్?
ఇప్పుడు మీరు ఏ దిక్కులో ఉన్నారు భయ్యా?
ఏ దిక్కు లేకుండా ఉన్నాం.
అయితే నేను చెప్పినట్టు తూచా తప్పకుండా అనండి.
చెప్పండి.
ఓ భగవంతుడా,
ఓ
ఓ భగవంతుడా,
నమో వెంకటేశ,
నమో వెంకటేశ,
మేము ఏ పాపం అన్నా చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమింపుము.
మేము ఏ పాపమైనా చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమించు.
మమ్మల్ని దయతో నీ దగ్గరికి తీసుకుని వెళ్ళి
మమ్మల్ని దయతో నీ నో, మీ చావు, మీ చావు.
చూడండి భయ్యా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరూ ఎప్పుడో ఒకప్పుడు చనిపోవలసిన వాళ్ళమే. ఎందుకంటే చావు అనేది ఒక నిజం, దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇది నేను చెప్పడం లేదు, ఎన్నో పురాణాలు ప్రకటించాయి. చావు అనేది స్టెప్ బై స్టెప్ ఎలా దగ్గరికి వస్తుందో మనుషులు తెలుసుకోలేరు, సడన్ గా వచ్చేస్తుంది.